సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఇరవై ఎనిమిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: గురు శుశ్రూషయా విద్యా పుష్కలేన ధనేవా అథవా విద్యయా విద్యా చతుర్థి నోపలభ్యతే. భావం: గురువుల సేవలో చదువులు పొందవచ్చు. డబ్బును ఖర్చు చేసే శక్తి ఉంటే విద్యను పొందవచ్చు. విద్యతో విద్యలు పొందవచ్చు. కానీ విద్య కోసం నాలుగో మార్గం ఏదీ లేదు. పూజ్య గురు సేవలో విద్య పొందవచ్చు. మొత్తముల డబ్బుతో విద్య పొందవచ్చు. ముఖ్య విద్యలతో విద్య పొందవచ్చు. కానీ నాల్గవ మార్గము కానరాదు. నాల్గవ మార్గము కానరాదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.